తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ అమ్మమ్మ కడియాలు. ఈ కథ చినుకు మాసపత్రిక డిసెంబర్ 2014లో ప్రచురితమయ్యింది. రచనా పఠనం mrv సత్యనారాయణ మూర్తి. అమ్మమ్మ కడియాలు కథ. ఇంకెంత జమ కట్టాలండి? వినయంగా అడిగాడు గోపాలకృష్ణ. అతనిచ్చిన 600 గల్లాపెట్టెలో వేసుకుని పుస్తకం తీసి జమ వేసుకుని, ఇంకో 600 ఇస్తే బాకీ తీరిపోతుందిరా కృష్ణ అన్నాడు షావుకారు చలమయ్య. షావుకారు మాటలు విన్న గోపాలకృష్ణ మొహం ఆనందంతో వెలిగిపోయింది. అంటే తాను మరో నెల రోజులు కష్టపడితే తన వస్తువు తన చేతికి వస్తుందన్నమాట. హుషారుగా ఇంటి మొహం పట్టాడు అతను. అతను వెళ్ళిన వైపే చూస్తూ, ఇంకా ఇటువంటి బుద్ధిమంతులైన పిల్లలుండడం మన గ్రామం అదృష్టం అని తన పనిలో నిమగ్నమయ్యాడు షావుకారు. నెల రోజులు గడిచాక షావుకారు దగ్గరకు వచ్చి 600 జమ చేశాడు గోపాలకృష్ణ. షావుకారు ఇచ్చిన వస్తువుల్ని ఒకసారి పట్టుకుని కళ్ళకద్దుకుని వాటిని తిరిగి షావుకారుకి ఇచ్చేశాడు. ఎల్లుండి మా అమ్మమ్మ పుట్టినరోజు. ఆ రోజు ఉదయం వచ్చి తీసుకెళ్తాను, జాగ్రత్తగా ఉంచండి అని చెప్పి వేగంగా ఇంటికెళ్ళాడు గోపాలకృష్ణ. అతని మనసు ఆనందంతో గంతులు వేస్తోంది. మళ్ళీ ఆ మధుర మంజుల శబ్దం ఎల్లుండి నుండి తన చెవులకి సంగీతంలా వినిపించి తనకి హాయిని చేకూరుస్తుందన్న ఊహ అతన్ని మరింత సంతోషపరిచింది. మనవడి కళ్ళల్లో ఆనందాన్ని పసిగట్టింది చంద్రమ్మ. ఏరా కన్నయ్య, అంత ఆనందంగా ఉన్నావు, ఏమిటి సంగతి? అడిగింది మనవణ్ణి చంద్రమ్మ. నేను కష్టపడి ఓ పరీక్షలో పాస్ అయ్యానమ్మమ్మా ఆనందంగా చెప్పాడు గోపాలకృష్ణ. బాగుందిరా కన్నయ్య, నువ్వు ఇలాగే అన్ని పరీక్షల్లోనూ మంచి మార్కులు తెచ్చుకుని పెద్ద ఉద్యోగం చెయ్యాలి అని మనవడి తల మీద చెయ్యి వేసి దీవించింది చంద్రమ్మ. అన్నం తినేసి పుస్తకాల బ్యాగ్ తీసుకుని స్కూల్కి వెళ్ళాడు గోపాలకృష్ణ. తన స్నేహితుడు రామకృష్ణతో చెప్పాడు బాకీ మొత్తం తీరిపోయిందని. రామకృష్ణ షేక్ హ్యాండ్ ఇచ్చి అతన్ని అభినందించాడు. జగన్నాథపురంలో కూలి పని చేసుకుని బ్రతికే చంద్రమ్మకు రావులమ్మ ఒక్కతే కూతురు. అల్లుడు వెంకట్రావు పాలకొల్లు రైసు మిల్లులో పనిచేసేవాడు. వాళ్ళకి ఆలస్యంగా పుట్టిన కొడుకే గోపాలకృష్ణ. ఒకరోజు గోపాలకృష్ణని చంద్రమ్మకు అప్పగించి పక్క జిల్లాలోని అమ్మవారి తిరణాలకు వెళ్ళి వస్తూ ఉండగా వాళ్ళు ప్రయాణిస్తున్న ఆటోని వేగంగా వస్తున్న క్వారీ లారీ గుద్దేయడంతో ఆటోలోని వాళ్ళందరూ చనిపోయారు. ఆ విధంగా 6 నెలల పసిబిడ్డకు తల్లి తండ్రి తానే అయి పెంచుతోంది చంద్రమ్మ.
చిన్నప్పుడు గోపాలకృష్ణ ఆకలేసి ఏడిస్తే వడివడిగా వచ్చి పాలు పట్టేది చంద్రమ్మ. అప్పుడు ఆమె కాలికున్న వెండి కడియాలు వింత శబ్దాల్ని చేసేవి. ఆ శబ్దం గోపాలకృష్ణకి చాలా ఇష్టం. ఒక్కొక్కప్పుడు చాప మీద గోపాలకృష్ణను పడుకోబెట్టి పాలసీసా పక్కనే ఉంచేది. నిద్రలేచిన గోపాలకృష్ణ పాలు తాగుతుంటే చంద్రమ్మ అటూ ఇటూ తిరుగుతూ తన పనులు చేసుకునేది. అప్పుడు చంద్రమ్మ నిదానంగా నడుస్తుంటే ఆమె కాలి కడియాలు చేసే శబ్దం మరింత ఆనందంగా ఉండేది గోపాలకృష్ణకి. ఒక్కోసారి ఉయ్యాల్లో పడుకోబెట్టి ఉయ్యాల ఊపుతూ, బొజ్జ నిండా పాలు తాగి బొజ్జోరా కన్నయ్యా, ఏడేడు లోకాలు ఏలేటి కిష్టయ్యా, నిన్ను సల్లంగా చూడాలా అంటూ పాడే చంద్రమ్మను చూస్తూ మైమరిచి నిద్రపోయేవాడు. గోపాలకృష్ణకి వయసు వచ్చే కొద్దీ పాటల మీద ఆసక్తి పెరిగింది. సంక్రాంతికి వచ్చే హరిదాసు కీర్తనల్ని, పక్కింటి శాస్త్రిగారి టీవీలోంచి ఉదయాన్నే వినిపించే భక్తి పాటల్ని శ్రద్ధగా వినేవాడు. గంగిరెద్దివాడు వాకిట్లో నిలబడి సన్నాయి వాయించినా కళ్ళు విప్పార్చి చెవులు రిక్కించి మరీ వినేవాడు. కాళ్ళు చాపుకుని చేటలో బియ్యం ఏరుతూ కూని రాగాలు తీసే చంద్రమ్మ దగ్గరకు పాక్కుంటూ వచ్చి ఆమె కాలి కడియాలు పట్టుకుని ఆమె మొహంలోకి చూస్తూ చిరునవ్వులు చిందించేవాడు గోపాలకృష్ణ. అప్పుడు ఆమె, నీకు కడియాలు కావాలా? నువ్వు పెద్దయ్యాక గండపెండేరం చేయిస్తారా అంటూ మనవణ్ణి దగ్గరకు తీసుకుని ముద్దులతో మురిపించేది చంద్రమ్మ. గోపాలకృష్ణ ప్రస్తుతం 7వ తరగతి చదువుతున్నాడు. 4 నెలల క్రితం అతనికి సుస్థి చేసింది. ఆర్ఎంపీ డాక్టర్ బసవయ్య వైద్యం చేసినా తగ్గకపోవడంతో పట్నం తీసుకెళ్లి పెద్ద డాక్టర్ చేత వైద్యం చేయించింది. వారం రోజులు ఆసుపత్రిలో ఉండి ఇంటికి తిరిగి వచ్చారు అమ్మమ్మ మనవడు. గోపాలకృష్ణ వైద్యం కోసం చంద్రమ్మ వెండి కడియాలు షావుకారు చలమయ్య బీరువాలోకి వచ్చి కూర్చున్నాయి. ఆరోగ్యం కుదుటపడి స్కూలుకు వెళ్తున్నా గోపాలకృష్ణ మనసు మాత్రం బాధపడుతూనే ఉంది. రేపల్లెలోని గోపాలుని మైమరిపించే వేణుగానంలా తనని మురిపించి అలరించే అమ్మమ్మ కాలికడియాల మంజుల ధ్వని దూరమవడం అతను తట్టుకోలేకపోతున్నాడు. స్కూలులో తన ప్రాణమిత్రుడైన రామకృష్ణ వద్ద తన బాధంతా వెళ్ళబోసుకున్నాడు. చంద్రమ్మకు వయసు పైబడ్డంతో కూలి పనులకి వెళ్ళలేకపోతోంది. షావుకారు చలమయ్య ఇంట్లో, తెలుగు మేస్టారు నరసింహం గారింట్లోనూ పాచిపని, గిన్నెలు తోమే పని చేస్తూ వారి పెట్టింది తింటూ కాలక్షేపం చేస్తోంది. రేషన్ బియ్యం కిలో రూపాయికే ఇవ్వడం వలన ఆ బియ్యంతో గోపాలకృష్ణకి ఉదయం రాత్రి అన్నం వండి పెడుతోంది. మధ్యాహ్న భోజన పథకం అమలులో ఉన్న స్కూలులో గోపాలకృష్ణ చదువుతుండడంతో అతను స్కూలులోనే మధ్యాహ్న భోజనం చేస్తాడు. రామకృష్ణకు తెలుసు గోపాలకృష్ణకి వాళ్ళ అమ్మమ్మ కడియాలకి ఉన్న అనుబంధం గురించి.
అమ్మమ్మ కన్నా ఆమె కడియాలతో పెనవేసుకున్న ఆ బంధం అర్ధంతరంగా విడిపోతే గోపాలకృష్ణ తట్టుకోలేడన్న సంగతి కూడా రామకృష్ణకు తెలుసు. అమ్మమ్మ కడియాల్ని షావుకారు తాకట్టు నుంచి విడిపించాలి. ఎలా? తీవ్రంగా ఆలోచించాడు రామకృష్ణ. జగన్నాథపురం చిన్న పల్లెటూరు. పిల్లలకి ఉపాధి దొరికే సౌకర్యం లేని ఊరు. పెద్ద గ్రామాల్లో, పట్టణాల్లో, స్కూళ్లల్లో చదువుకునే పిల్లలు పేపర్లు, పాల ప్యాకెట్లు ఇంటింటికి వేసే పనిచేస్తూ నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఇక్కడ అలా కుదరదే. ఊళ్ళో పేపర్ తెప్పించుకుని చదివేవారే నలుగురు. పక్కనే ఉన్న కవిటం నుండి పంతులు గారు పేపర్ తెచ్చి వేస్తాడు. కవిటం, పోడూరు, జగన్నాథపురం గ్రామాలకు ఆయనే పేపర్ ఏజెంటు. ఇంకా ఊళ్ళో ఎవరు పాల ప్యాకెట్ తీసుకోరు. గేదె పాలు, ఆవు పాలు మాత్రమే వాడతారు. ఎలా? ఈ సమస్యకు పరిష్కారం ఎలా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఊరి చివరకు వచ్చిన వాళ్ళిద్దరికీ రావుగారి చేపల చెరువులు కనిపించాయి. చీకట్లో ప్రయాణించే నావికుడికి దిశానిర్దేశం చేసే లైట్ హౌస్ల చేపల చెరువులు వారిలో ఆశలు కల్పించాయి. ఇద్దరూ వెళ్ళి రావుగారి గుమాస్తాను కలిశారు. రోజూ ఉదయం సాయంత్రం వచ్చి చేపలకు మేత వేసే పని ఇప్పించమని గోపాలకృష్ణ అడిగాడు. కొత్తగా మరో రెండు చెరువులు తవ్వడంతో ఉన్న ఒక్క పనివాడికి పనిచేయడంలో ఇబ్బంది ఉండడంతో గుమాస్తా గారు గోపాలకృష్ణకి పని ఇవ్వడానికి అంగీకరించారు. రోజుకి 20 రూపాయల చొప్పున నెలకి 600 ఇస్తానని చెప్పారు. ఆనందంగా అంగీకరించాడు గోపాలకృష్ణ. పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కనుక రామకృష్ణ ఇంటికి వెళ్ళి చదువుకుంటానని అమ్మమ్మకు చెప్పి రోజు ఉదయాన్నే వచ్చి చేపలకు మేత వేసే పని చేసేవాడు. సాయంత్రం స్కూల్ అయిపోగానే చేపల చెరువుకు వెళ్ళి పనిచేసి మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. వేదాన్ని వల్లివేసే విద్యార్థుల, ఏకాగ్రతతో పట్టుచీరనేసే నేతన్నల గోపాలకృష్ణ ఎంతో ఇష్టంగా పవిత్రంగా చేపలకి మేత వేసే పని చేసేవాడు. గోపాలకృష్ణ ఎన్నాళ్ళగానో ఎదురు చూసిన ఆ రోజు రానే వచ్చింది. తెల్లవారుజామునే నిద్రలేచిన గోపాలకృష్ణ చదువుకోవడానికి వెళ్తున్నా అమ్మమ్మ అని చెప్పి బయటకు వచ్చి వడివడిగా చేపల చెరువుల దగ్గరకు వచ్చి తనకు కేటాయించిన చెరువుల్లోని చేపలకు మేత వేసి వచ్చాడు. చెరువులకి కాపలాగా ఉన్న నర్సయ్యతో పని అయిపోయిందయ్యా, వెళ్తున్నా అని చెప్పాడు గోపాలకృష్ణ. ఒరే కృష్ణ, పెద్ద చెరువులకి మేత వేసే భూషణం ఊరికెళ్ళాడురా. మేత తీసుకెళ్ళి ఆ రెండు చెరువుల్లోని చేపలకు కూడా వేసేయి. వెళ్ళేటప్పుడు కనిపించు, 20 రూపాయలు ఇస్తాను, ఏదైనా కొనుక్కుందువు గాని అని చెప్పి ముసుగు తన్ని పడుకున్నాడు నరసయ్య.
20 రూపాయల మాట వినగానే గోపాలకృష్ణలో కొత్త ఆశలు కలిగాయి. అమ్మమ్మ కడియాలు షావుకారు దగ్గర నుండి పట్టుకెళ్ళి ఆమె చేతిలో పెడితే ఎంతో ఆనందిస్తుంది. ఆ సంతోష సమయంలో నోరు తీపి చేయాలిగా. నర్సయ్య ఇచ్చే 20 రూపాయలతో చలమయ్య కొట్లోంచి మిఠాయి కొని తీసుకుని వెళ్తే ఇంకా బాగుంటుంది అని భావించి చేపల మేత బుట్టలో వేసుకుని పెద్ద చెరువుల దగ్గరికి వెళ్ళాడు గోపాలకృష్ణ. రాత్రి వర్షం కురవడంతో చేపల చెరువు గట్టు అక్కడక్కడా జారుతోంది. జాగ్రత్తగా వెళ్ళి ఒక చెరువులోని చేపలకు మేత వేశాడు. మళ్ళీ బుట్ట నిండా మేత నింపుకుని వచ్చి రెండో చెరువు గట్టు మీద నడవసాగాడు గోపాలకృష్ణ. బుట్టలో చేయి పెట్టి మేత తీసి చెరువులో వేస్తున్నాడే గాని అతని మనోఫలకం మీద అమ్మమ్మ చేతికి కడియాలు ఇవ్వడం, ఆమె మొహం ఆనందంతో వెలిగిపోయి తనని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకునే దృశ్యాన్ని ఊహించుకుంటూ మురిసిపోతున్నాడు. ఊహలలో తేలిపోతూ యాంత్రికంగా బుట్టలోని మేతని చెరువులోకి విసురుతున్న గోపాలకృష్ణ అడుగులు బురద మీద పడి జర్రును జారాయి. చేతిలోని మేతబుట్ట చెరువులో పడిపోయింది. ఆ వెంటనే గోపాలకృష్ణ కూడా చెరువులో పడిపోయాడు. ఒక్కసారిగా ఎక్కువ మేత కనిపించడంతో చేపలన్నీ ఆ చోటికి వడివడిగా చేరుకున్నాయి. మామూలు మేతతో పాటు మరో కొత్త మేత కూడా వాటికి దొరికింది. పెద్ద చేపలకి పండగే పండగ. రావుగారు ఊళ్ళో లేకపోవడంతో చేపల ఎగుమతి ఆలస్యం అయ్యింది. బలిసిన చేపలు చెరువులో విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. దురదృష్టం ఏమిటంటే గోపాలకృష్ణకి ఈత రాదు, నీళ్లంటే భయం. ఉదయం 7 గంటలకే వస్తానన్న గోపాలకృష్ణ 8 అయినా రాకపోవడంతో చంద్రమ్మ కడియాలు తీసుకుని ఆమె ఇంటికి వచ్చాడు షావుకారు. ఇదిగో చంద్రమ్మ, నీ కడియాలు, నీ మనవడు నీ అప్పు తీర్చేశాడు అని కడియాలు చంద్రమ్మకిచ్చాడు. కడియాలు చూడగానే ఆమె మొహం ఆనందంతో వెలిగిపోయింది. వాటిని ఆప్యాయంగా తడిమి చూసుకుంది. ఆ వెంటనే షావుకారుని అడిగింది, కుర్ర సన్నాసి, వాడు ఈ అప్పు ఎలా తీర్చాడు? షావుకారు గోపాలకృష్ణ చేస్తున్న పని, దాని వలన వచ్చే సొమ్ముని తనకి నెల నెలా జమ చేస్తున్న సంగతి వివరంగా చెప్పాడు చంద్రమ్మకి. షావుకారు మాటలు వినగానే చంద్రమ్మ కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. ఎంత కష్టపడ్డాడు బిడ్డ, తన కడియాలు విడిపించడం కోసం చాలా కష్టపడ్డాడు అని బాధపడింది. ఈలోగా జనం హడావిడిగా తన ఇంటికేసి రావడం గమనించింది చంద్రమ్మ. నరసయ్య భుజం మీదున్న మనవణ్ణి చూడగానే ఆమె మనసు కీడు శంకించింది. ఏమైంది నా కన్నయ్యకు? ఆందోళనగా అడిగింది. ఇరుగు పొరుగు మహిళలు మాట్లాడకుండా కళ్ళ నిండా నీళ్లు నింపుకుని చంద్రమ్మను పట్టుకుని ఓదార్చసాగారు. నర్సయ్య భుజం మీదున్న గోపాలకృష్ణ శవాన్ని దింపి నేలపై పడుకోబెట్టాడు.
చేపల చెరువులో ప్రమాదవశాత్తు జారిపడి చనిపోయాడని చంద్రమ్మ కాళ్ల మీద పడి రోదిస్తూ చెప్పాడు నర్సయ్య. మొదలు నరికిన చెట్టులా కూలబడిపోయింది చంద్రమ్మ. శవం మొహం మీద కప్పిన తువ్వాలు తీయగానే చంద్రమ్మతో సహా అక్కడున్న వారందరూ భయపడిపోయారు. గోపాలకృష్ణ మొహం గుర్తుపట్టలేని విధంగా చేపలు అతని మొహాన్ని పీక్కు తినేశాయి. చంద్రమ్మ చేతిలోని వెండి కడియాలు జారి కింద పడి గోపాలకృష్ణ కుడి చేతి వద్ద ఆగాయి. ఆ దృశ్యం చూడగానే చంద్రమ్మ గుండెలవిసేలా రోదించింది. ఈ కడియాల కోసం నీ జీవితాన్ని అర్పించావా కన్నయ్యా, నీ జీవితాన్ని అర్పించావా కన్నయ్యా అంటూ విలవిల్లాడిపోయింది. 2 గంటలు గడిచాక పల్లెవాసులు గోపాలకృష్ణ శవం తీసుకుని శ్మశానానికి వచ్చారు. చంద్రమ్మ కోరిక మేరకు ఆమె వెండి కడియాల్ని కూడా గోపాలకృష్ణ శవంతో పూడ్చిపెట్టేశారు. ఎవరికి కష్టం వచ్చినా ఉపద్రవం వచ్చినా రాత్రి చీకటి వస్తుంది, ఉదయాన్నే సూర్యుడు వస్తాడు. కానీ మర్నాడు ఉదయం సూర్యోదయం అయ్యేసరికి చంద్రమ్మ గుడిసెలో చంద్రమ్మ లేదు. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.